ఇక డీటెయిల్స్ చూస్తే అమరావతిలో మౌలిక వసతులు, వరద ముంపు నివారణకు 3 రిజర్వాయర్లు నిర్మిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇందుకోసం అమరావతిలోని శాఖమూరు, నీరుకొండ, Penumaka ప్రాంతాల్లో భారీ రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తోంది. రిజర్వాయర్లు నిర్మిస్తున్న ఎంవీఆర్ సంస్థ పనుల్లో మరింత వేగాన్ని పెంచింది. మొత్తం 40 కిలోమీటర్ల పరిధిలో కొండవీటి వాగు, పాలవాగును అభివృద్ధి చేస్తున్నారు. వాగులకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చూడడం ద్వారా వరద సజావుగా ముందుకెళ్లేలా పనులు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా వైకే న్యూస్ ప్రతినిధి దుర్గాప్రసాద్ అందిస్తారు.
వాళ్ళకే పెద్ద పెద్ద మహానగరాల్లో వరద నీరు కనిపిస్తూ ఉంటుంది. మరి ఏపీ రాజధాని అమరావతి ప్రాంతాన్ని ప్రపంచ రాజధానిగా నిర్మిస్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో పెద్ద వరదలు వచ్చినప్పుడు వరద ఎక్కడా లేకుండా 3 రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు. వీటితో పాటు 3 లిఫ్ట్ ప్రాజెక్టులు కూడా ప్రస్తుతానికి నిర్మిస్తున్న పరిస్థితి అమరావతి ప్రాంతంలో కనిపిస్తుంది. విజువల్స్లో మనకు కనిపిస్తున్న ఈ రిజర్వాయరు Shakamuru reservoir. మొత్తం 44 ఎకరాల విస్తీర్ణంలో దీన్ని నిర్మిస్తున్నారు. చూడొచ్చు, ఆల్మోస్ట్ ఈ నిర్మాణ పనులు దాదాపుగా వేగంగా జరుగుతున్నాయి. చాలామంది ప్రతిరోజు కూడా పనులు చేస్తున్నారు. దీంతో పాటు దీనికి దిగువ భాగంలో మరొక రిజర్వాయర్ కూడా నిర్మాణం జరుగుతుంది. నీరుకొండ ప్రాంతంలో 50 ఎకరాల విస్తీర్ణంలో అక్కడ ఒక రిజర్వాయర్ నిర్మిస్తున్నారు. దానికి దిగువ భాగంలో Penumaka అనే ప్రాంతంలో 190 ఎకరాల విస్తీర్ణంలో మరొక రిజర్వాయర్ కూడా నిర్మిస్తున్నారు. అసలు రిజర్వాయర్లు అమరావతి ప్రాంతంలో ఎందుకు నిర్మిస్తున్నారంటే, అమరావతి ప్రాంతం గుండా మొత్తం 3 వాగులు ప్రవహిస్తూ ఉంటాయి. అమరావతి రాజధాని ఇక్కడ ప్రకటించకముందు ఇవన్నీ కూడా పంట పొలాలు ఉన్న నేపథ్యం ఉంది. సో వాటన్నిటికి కూడా ఆ పంటలు పండించడానికి ఆ నీటిని వినియోగించేవారు. ఈ 3 వాగులు కూడా ఒకటి గుంటూరులో స్టార్ట్ అయ్యి గుంటూరు లాం దగ్గర కొండవీటి వాగు స్టార్ట్ అయ్యి 27 కిలోమీటర్లు అమరావతి ప్రాంతం గుండా ప్రవహిస్తూ అటు కృష్ణానదిలో కలుస్తూ ఉంటుంది. అదేవిధంగా పాలవాగు 17 కిలోమీటర్లు, కొటేళ్ళ వాగు కూడా అమరావతి ప్రాంతం గుండా ప్రవహిస్తూ ఉంటుంది. మరి భవిష్యత్తులో ఎప్పుడైనా పెద్ద పెద్ద వరదలు వచ్చినప్పుడు ప్రజెంట్ అమరావతి నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వరద నీరు అమరావతి ప్రాంతంలోకి వచ్చి చాలా ప్రాబ్లంగా మారే అవకాశం ఉంటుంది. అలాంటి సమస్య లేకుండా ఈ 3 రిజర్వాయర్లు ఏపీ ప్రభుత్వం నిర్మిస్తుంది. ఒకటి అటు కొండవీటి వాగు దగ్గర నుంచి ఒక కాలువ నిర్మిస్తున్నారు లాం దగ్గర నుంచి. ఆ కాలువ నేరుగా అమరావతి ప్రాంతం గుండా తవ్వుకుంటూ ఇక్కడ ఈ శాఖమూరి రిజర్వాయర్కి కనెక్ట్ చేస్తారు. ఆ చివరి భాగంలో దీనికి అవుట్లెట్ ఉంటుంది, అక్కడ దీన్ని కనెక్ట్ చేస్తారు. సో వరద నీరు అంతా కూడా అక్కడ ఈ రిజర్వాయర్లోకి వచ్చి రిజర్వాయర్ పూర్తిగా నిండిన తర్వాత దీనికి అవుట్లెట్ అటువైపు ఉంటుంది. అవుట్లెట్ ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తారు. అక్కడి నుంచి మరొక కాలువ తవ్వి దీని దిగువ భాగంలో నిర్మించబోతున్న Neerukonda రిజర్వాయర్కి ఆ కాలువని కనెక్ట్ చేస్తారు. అక్కడ ఆ రిజర్వాయర్ కూడా పూర్తిగా నిండిన తర్వాత దాని దిగువ భాగంలో Penumaka ప్రాంతంలో నిర్మించబోతున్న ఆ రిజర్వాయర్కి నీటిని విడుదల చేస్తారు. అది కూడా పూర్తిగా నిండిన తర్వాత నేరుగా ఆ కాలువ ద్వారా అటు కొండవీటి లిఫ్ట్ ప్రాజెక్ట్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతానికి ఆ కాలువని కనెక్ట్ చేస్తారు. కొండవీటి లిఫ్ట్ ప్రాజెక్ట్తో పాటు మరొక 2 లిఫ్ట్ ప్రాజెక్టులు ఎగువ భాగంలో త్వరలో నిర్మించబోతున్నారు. సో వాటికి కూడా ఆ వాటర్ వెళ్ళే విధంగా ఈ కాలువ నిర్మాణం చేపట్టబోతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి భవిష్యత్తులో పెద్ద పెద్ద వరద వచ్చినప్పటికి కూడా ఈ 3 రిజర్వాయర్లు నీటి ప్రవాహాన్ని చాలా వరకు తగ్గించి ఇక్కడ స్టోర్ చేస్తారు. ఇంకా ఎక్సెస్ వాటర్ ఉంటే ఆ వాటర్ అంతా కూడా లిఫ్ట్ ప్రాజెక్టుల ద్వారా అటు మనకి కృష్ణానదిలోకి పంపు చేయడం కూడా జరుగుతుంది. ఈ 3 రిజర్వాయర్లు అమరావతి ప్రాంతానికి భవిష్యత్తులో రక్షణగా నిలవనున్నాయి. ఈ 3 రిజర్వాయర్లు కూడా అటు వరదలు వచ్చిన సమయంలో అమరావతిని కాపాడడంతో పాటు నార్మల్ డేస్లో అమరావతి నీటి అవసరాలకు కూడా ఇందులో ఉన్న నీటిని వినియోగించబోతున్నారు. ముఖ్యంగా ఈ శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించి దీని పక్కన ఒక పార్కును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ పార్కులో కాసేపు ఆస్వాదించి ఇక్కడ ఈ రిజర్వాయర్ని కూడా ప్రశాంతంగా చూసి వెళ్ళొచ్చు. అంటే అమరావతిని టూరిస్ట్ ప్లేస్గా కూడా మార్చాలన్న ఉద్దేశంలో ఎక్కడికక్కడ గ్రీనరీతో పాటు పార్కులు కూడా అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఎలాంటి పెద్ద వర్షాలు వచ్చినప్పటికీ కూడా అమరావతి ప్రాంతంలో ఒక్క చుక్క నీరు కూడా నిలవకుండా ఉండే విధంగా ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతున్నామని ఏపీ ప్రభుత్వం చెబుతుంది. వీడియో జర్నలిస్ట్ మౌళితో ప్రసాదాకుల, YK news, Amaravati.